Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే తల్లి పిల్లల బంధం ఎలా ఉంటున్నా, ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నది, దాని గురించి మాట్లాడుకుందాం. చిన్న టాపిక్ కొంచెం మాట్లాడుకుందాం. అంటే తల్లి పిల్లల బంధం ఇదివరకు ఒకలాగా ఉండేదండి. మా మా చిన్నప్పుడు ఒకలాగా ఉండేది. మా మాకన్నా ముందు మా పేరెంట్స్కి అంటే మా అమ్మా నాన్నల తల్లి తల్లి పిల్లల బంధం వేరే ఉండేది. ఇప్పుడు అసలు పూర్తిగా వేరు. సరే, ఇప్పుడు ఇంకా మా పిల్లలు కొంతవరకు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు అసలు లేదు. ఆ బంధాల్లో ఏంటి మార్పు వచ్చింది, ఎలా మార్పు వచ్చింది, ఏమిటి అసలు అన్నీ తెలుసుకుందాం. ఓకేనా? చలో వీడియోలో. తల్లి అంటే ఒక పేరా కాదు కదండి, ఒక భావన. తల్లి అంటే ఒక భావన అండి. తల్లి పిల్లల బంధంలోనే చాలా మార్పులు వచ్చాయి ఇవాళ రేపును. ఏంటి ఆ మార్పులు? అసలు తల్లి మారుతుందా, పిల్లలు దూరం అవుతున్నారా? ఈ రెండింటికి సమాధానం ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇందులో ఏది కరెక్ట్ అని? తల్లి మారుతుందా, పిల్లలు దూరం అవుతున్నారు, ఈ రెండిట్లోని ఏది కరెక్టో కరెక్ట్ కామెంట్లో పెట్టండి, చూద్దాం వీడియో చూసేలో. ఇవాళ రేపు సమాజంలో ఎలా ఉందంటే తల్లి పిల్లల బంధం, ప్రేమ, బాధ్యత ఇది మారుతున్నప్పుడు అసలు సమాజంలో తల్లి పిల్లలు ఎలా ఉంటున్నారు ఏమిటి అది అండి మనం తెలుసుకోవాలి. మనం రోజు చూస్తూ ఉన్నాం ఒక అద్భుతమైన బంధం ఇంట్లో అందరిళ్లలో మ్యాక్సిమం ఉంటుంది. అదేనండి తల్లి పిల్లల బంధం. అది ఎంత ప్రేమపూర్వకంగా, ఎంత ఆప్యాయంగా తల్లి ఉంటుంది, పిల్లలు ఎలా ఉంటారు అసలు. చిన్నప్పుడు పిల్లలు కూడా అదే తల్లిని కొంగు పట్టుకొని వదలకుండా అమ్మ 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 తిరిగిన పిల్లల్లోని కొంచెం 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 వయసు రాగానే ఎంత మార్పు వస్తుందో కదా. ఇది దీని గురించి తెలుసుకుందాం మనం. చిన్న ప్రయాణంలా చేద్దాం. ఏంటని, తల్లులు మారుతున్నారా, పిల్లలు మారుతున్నారా, ఎవరిలో మార్పు వచ్చిందో తెలుసు. తల్లికి తల్లి అనేది ఒక ప్రపంచం అండి. పిల్లలు పుట్టకముందు నుంచే తల్లికి ఎన్నో కలలు కంటుంది. తనకి పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా పెంచాలి, అలా పెంచాలి. ఆవిడ ప్రేమంతా కూడా పిల్లల మీదే అలాగ రంగరించి పోసిద్దామని కలలు కంటూ ఉంటుంది. ఇంకా పుట్టకముందు అసలు ఏమీ లేకుండా, ఆలు లేదు చూలు లేదంటారు. అసలు కడుపు వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఆ ప్రెగ్నెన్సీలోని ఆవిడ కలే కనే కలలు ఇన్ని అన్నీ కావండి. తల్లికి అనే కలలు ఇన్ని అనుకో, తండ్రికి అంత ఉండదండి, తల్లికి ఎక్కువ ఉంటుంది. ఎన్నో కలలు కంటూ ఉంటుంది తల్లి. పిల్లలు తన డెలివరీకి నార్మల్ డెలివరీ తీసుకుంటే చక్కగా పిల్లలు చూసుకుంటాం, పిల్ల పిల్లడు పుట్టిన ఎంత చక్కగా పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి, వాటికి కావాల్సిన ముందు నుంచి ప్రిపరేషన్స్ చేసుకోవడం, ఇలాంటివి ఎన్నో తల్లి ముందు నుంచి కలలు కంటూ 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 తొమ్మిది నెలలు పది నెలలు మోసి డెలివరీ అవుతుంది. తల్లి యొక్క ముద్దు కానీ, ప్రేమ కానీ, కోపం కానీ, భయం కానీ అన్నీ ఎవరి మీద ఉంటాయి అసలు? పిల్లల మీదే ఉంటాయి, ఇంకెవ్వరి మీద చూపించదు. ఇవన్నీ తన పిల్లల మీదే తను చూపించుకోగలుగుతుంది. ఆ స్వతంత్రం తల్లికి ఒక్కటికి మాత్రమే ఉంటుంది, పిల్లల మీద చూపించుకుందికి. ఇంకెవరి మీద చూపించుకుందికి అంత స్వతంత్రం తల్లికి ఉండదు. కానీ అండి, తల్లి చిన్నప్పుడు తల్లిని ఎంత ప్రేమగా చూస్తూ ఉంటారు. తల్లి మనకి పెద్ద దేవతలాగా కనిపిస్తుంది. కానీ మనం పెరుగుతున్న కొద్దీ పెరుగుతున్న కొద్దీ ఏమిటి, తల్లి కష్టాలు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఇంతే కదా అమ్మా, ఇంతే ఎందుకంత అన్నిటికీ టెన్షన్ పడతావు, ఏముంది ఏమీ లేదు అంటారు. కానీ అది పడ్డ వాళ్ళకి ఆ టెన్షన్స్ తెలుస్తాయి, ఆ గొడవలు తెలుస్తాయి. ఏ తల్లి పిల్లలకైనా కూడానండి, మేము అలా అని మా పిల్లల తల్లుల దగ్గర అన్నీ వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు మా పిల్లలు అంటున్నారు, రేపొద్దున వాళ్ళ పిల్లలు అంటారు, ఇవన్నీ కామన్. కానీ కొద్దిగా అప్పుడు జనరేషన్కి ఇప్పుడు జనరేషన్ చాలా ఇప్పుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా ప్రతిదీ కూడా వాళ్ళు టేక్ it easy, ఏం కాదులే అంటారు. కానీ మేమంటే కొంచెం అమ్మ కష్టంలో ఉంది, అమ్మ బాధలో ఉందో, అమ్మ హెల్త్ బాగోలేదో ఏదో ఇలా బెంగలు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి అంత అనిపించదు అనిపిస్తుంది నాకు చూస్తుంటే, ప్రపంచం చూస్తుంటేను. అందరూ కాదండి, కొంతమంది సంగతి చెప్తున్నాను. ఈ పెద్దవాళ్ళు అయిపోయారు కదా, చికాకులు వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చే, పోన్లే ఏమిటి తగ్గుతాయిలే, ఎందుకమ్మా అన్నిటికీ అంత టెన్షన్ అని ఇస్తారు తప్పితే, అయ్యో మారుతున్న తరం మారుతున్న బంధం రెండూ కూడాను. తరం మారుతున్నప్పుడల్లా బంధాలు కూడా మారుతూ ఉంటాయి. ఎందుకంటే మారుతున్న పదాలు మారుతున్న బంధాలు అన్నానంటేనండి, ఇవాళ రేపునండి తల్లులకు కూడానండి, ఒక్క పిల్లల్నే అనడానికి లేదు, తల్లులు కూడా ఇరవై నాలుగు గంటలు ఫోన్లు పెట్టుకొని ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటారు. వాళ్ళు అంటే వినేవాళ్ళు ప్రవచనాలు వింటారు, ఏవో రకరకాల ఎవరికి తోచిన వాళ్ళు చేసుకుంటారు. పిల్లలు వాళ్ళకి ఐప్యాడ్లు ట్యాబ్లు ఇస్తాం, అవి చూస్తూ కూర్చుంటారు. ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోవడం, ఒకరితో ఒకరితో కష్ట సుఖాలు చెప్పుకోవడం కానీ అనేది చాలా చాలా తగ్గిపోయింది. ఇవాళ రేపు ఎవరితో ఏది మాట్లాడితే ఏం గొడవ వస్తుందో అనే రోజులు వచ్చాయి, భయపడాల్సిన రోజులు వచ్చాయి. తల్లి పిల్లలే కదండి, బయట వాళ్ళే కదండి, అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, ఫ్రెండ్స్, ఎవరితోటైనా కూడా ఈవెన్ పని వాళ్ళతో సహా గట్టిగా మాట్లాడితే వాళ్ళ కోపాలు, ఏదైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. ఎందుకు ఇలా చేశారో మనం అడగకూడదు, వాళ్ళు చేసిన తప్పులు మనం చూపించకూడదు. ఎవరికైనా అంతేనండి, పిల్లలకి ఏది, ఫ్రెండ్స్కి ఏది, అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, తల్లి పిల్లలు, తండ్రి పిల్లలు, భార్యాభర్తలు, అందరికీ తోటి వచ్చింది ప్రాబ్లం. అసలు తల్లి పిల్లలతో గడిపే సమయం చాలా తగ్గిపోయింది. ఎందుకంటే పొద్దున్న లేచి స్కూల్కి వెళ్తారు, స్కూల్ నుంచి వచ్చి ట్యూషన్లు, ట్యూషన్ నుంచి వచ్చి హోంవర్క్, ఐసర్లో అలసిపోతారు, పిల్లలు పడుకుంటారు. తల్లి పిల్లలు మాట్లాడుకుంది కానీ, తల్లి పిల్లల యొక్క కష్టసుఖాలు తల్లి చూడడం కానీ, తల్లి యొక్క కష్టసుఖాలు పిల్లలు చూడడం కానీ టైమే ఉండట్లేదండి. అవునంటారా కాదంటారా? ఈ మధ్యతరగతి పిల్లలు కానీ తల్లులు కానీ ఎవరైనా ఉద్యోగాలు చేశారనుకోండి, అసలు పిల్లలకి ప్రేమ ఎక్కడి నుంచి పంచగలుగుతారు? పొద్దున ఆఫీసుకు పోయి సాయంత్రం అలసిపోయి వస్తారు, వీళ్ళు ఎంత అలసిపోతారో వాళ్ళు అంత అలసిపోతారు. ఇంకా తల్లిగా వచ్చి ఇంట్లో వంటలు వండాలి, పనులు చెయ్యాలి, ఇవన్నీ చేసుకుంటూ తను ఇంకా అలసట. అందుకు ఆ తల్లి కూడా పిల్లలతో టైము కేటాయించడానికి కూడా సమయం చాలట్లేదు. ఏం పిల్లలతో మాట్లాడదామా, పిల్లలు ఏం చేస్తున్నారా, ఏం చూస్తున్నారా, ఏం చదువుతున్నారు చూసేందుకు కూడా ఆవిడ టైం చాలదు. పొద్దున ఉద్యోగానికి పోయి రాత్రికి వస్తే ఇంటిలో ఇంట్లో పనంతా చేసుకొని మళ్ళీ అలసటకు వచ్చి మళ్ళీ ఇదే ఎంతో నీరసం పోతుంటే ఇంక పిల్లలు ట్యూషన్స్ పెట్టేయడం. స్కూల్ నుంచి వచ్చి ఈవిడ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు స్కూలు ట్యూషన్ అన్నీ అయిపోయి పిల్లలు వస్తారు, ట్యూషన్లో ఏదో చదువుతున్నారులే అనేసుకోవడం.
పోనీ అసలు చదువు విషయం కదండి, ఏ విషయమైనా పో ఒంట్లో బాగుందా, ఒంట్లో బాగాలేదా, పిల్లలు పడుకుని పోయారనుకోండి, ఎందుకు పడుకున్నావు నాన్న, అలసటగా ఉందా, ఒంట్లో బాగాలేదా, ఇవి కూడా అడిగే తల్లులు అంటే అడగడం ఇష్టం లేక కదా, టైం లేక అడగలేకపోతున్నారు అనమాట. తిన్నాడు కదా పడుకున్నాడులే, పడుకు పడుకొని మళ్ళీ పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదా అనే దృష్టిలో ఈ తల్లులు ఉంటారు. కానీ ఆ పిల్లడు ఎందుకు పడుకున్నాడో, ఆ పిల్ల పిల్లడు ఎందుకు పడుకున్నాడో తెలుసుకోవాలి. కానీ పిల్లలకు కావాల్సింది ఏంటండి, తల్లి మనసు విప్పి మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడి తనతో ఉండాలి అని త చాలామంది పిల్లలు కూడా ఎదురు చూస్తుంటారు. అంటే చిన్నప్పుడు ఎక్కువగాను, పెద్దయ్యాక కూడా చాలామంది అండి అమ్మ అమ్మ అనే తిరుగుతారు కొంతమంది అయితే, కొంతమందికి తల్లి అక్కర్లేదు. కానీ ఎంతమందోనండి అమ్మ అమ్మ అమ్మకి ప్రతిదీ అమ్మతో మాట్లాడతారు, ప్రతిదీ అమ్మతో డిస్కస్ చేస్తారు. భార్యతో చెప్పుకుంటారు, పెళ్ళి అయిపోతే భార్య చెప్పుకుంటారు, చెప్పుకోకపోతే ముందంతా అమ్మతో చెప్పుకుంటారు. ఇలా రకరకాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమిటి ఏంటంటే తల్లికే అసలు సమయం ఉండట్లేదు, టైం ఉండట్లేదు పిల్లలతో మాట్లాడడానికి కానీ, పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి కానీ, పిల్లల కష్ట సుఖాలు కానీ, చదువులు కానీ, ఉద్యోగాలు చేసే వాళ్ళతో కానీ తల్లికే టైం ఉండట్లేదు. తల్లే బిజీ అయిపోతుంటే ఇంకా పిల్లల్ని ఏమిటి చూస్తుంది, ఆవిడకే ఓపిక ఉండదు మా అబ్బాయి ఏం చేస్తుంది. ఈ తల్లి ప్రేమ గురించి, తల్లి పిల్లల ప్రేమ గురించి చిన్న కథ, చాలా చిన్న కథ చెప్తాను వినండి. లక్ష్మి అనే ఒక తల్లి ఉంటుంది, భర్త పోతాడు చిన్నప్పుడేను, తల్లి ముగ్గురు పిల్లలు అనమాట ఆవిడికి. ఆ ముగ్గురు పిల్లల్ని తన ఏంటి పొద్దున్న ఆరు నుంచి రాత్రి పది దాకా బిజీగా ఉంటుంది. ఎందుకంటే పిల్లల్ని పో పెంచి పోషించాలి కదా, ఎంత కష్టపడుతుంది ఆవిడ, ఉద్యోగం చేయడం, ఏవో పనులు చేయడం, ఏదో చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఏమో అలాగే ఆవిడ ఎప్పుడు రోజు అలాగే అవుతుంది. అయితే ఒక రోజు చిన్న కూతురు అడుగుతుందంట, అమ్మ అమ్మ ఇవాళ అన్నం నువ్వు నాకు తినిపించవా అంటుంది. ఎందుకు, నేను ఎందుకు తినిపించడం ఏమిటంటే, అమ్మ నీతోటి నువ్వు నాకు అన్నం తినిపిస్తుంటే కొంతసేపు నా దగ్గర ఉంటావు కదా, నువ్వు ఉంటే నీతో కబుర్లు ఎన్నో చెప్పాలనుందమ్మా, నాకు నీతో మాట్లాడాలనుందమ్మా అంటుంది. అది ఎక్కడో తల్లికి హృదయంలో తగలరాని చోట తగిలి ఎంతో బాధతో విలవిల్లాడిపోతుంది. అప్పుడు ఆవిడ చేసిన తప్పేమిటో ఆవిడ తెలుసుకొని రోజు కూడా పిల్లలతోటి ఓ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూర్చొని చక్కగా కబుర్లు చెప్తూ చక్కగా మాట్లాడుతూను పిల్లల్ని చేరదీసుకుని తను చేసిన తప్పును తను దిద్దుకుంది. పిల్లలతో చేరదీసినప్పుడు పిల్లలకి ఆటోమేటిక్గా పిల్లలు తల్లి ఎంత చేరదీస్తే పిల్లలు కూడా అంత దగ్గరికి వస్తారు. ఆటోమేటిక్గా వాళ్ళ ప్రేమలు కూడా చక్కగా పంచుకోగలుగుతారు. తల్లి తల్లితోటి వాళ్ళ కష్టాలు కానీ, వాళ్ళ సుఖాలు కానీ, వాళ్ళ మంచి కానీ, స్కూల్లో జరిగిన వ్యవహారాలు కానీ, కాలేజీలో ఆఫీసులో ఏవైనా పిల్లలు చూడండి, చాలామంది పిల్లలు పే పేరెంట్స్కి చెప్పుకుంటూ ఉంటారు. అలా అది ఏంటంటే మనం తల్లులు కూడా వాళ్ళకి టైం ఇచ్చి రోజుకి ఇన్ని నిమిషాలు ఇన్ని గంటలు టైం ఇచ్చుకొని మనం వాళ్ళతో ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు మనతో అన్నీ పంచుకోగలిగేందుకు వాళ్ళకి టైం దొరుకుతుంది. తల్లి ఏం చేస్తుందండి, మనల్ని ఒక నలుగురిలోకి నడిపిస్తుంది, నలుగురిలోకి పంపిస్తుంది. నువ్వు ఇలా ఉండాలి, స్కూల్కి వెళ్తే ఇలా చదవాలి, ఆఫీస్కి వెళ్తే ఇలా ఉండాలి, అత్తవా ఆడపిల్ల అయితే అత్తవారింటికి వెళ్తే ఇలా ఉండాలి, ఇవన్నీ కూడా తల్లి నేర్పించి పంపించినవే. తండ్రి ఏం చెప్తాడు, తండ్రి సంపాదన బాధ్యత మాత్రమే.
చెప్పే మాటలైనా మంచి, ఎక్కువ తండ్రి తక్కువ చెప్తాడు, ఎక్కువ మాటలు చెప్పి చెందేది తల్లి మాత్రమే. ఆ తల్లి మాటలు విని నలుగురిలోకి తల్లిని మనం పంపిస్తుంది. కానీ మనం పెద్ద అయ్యాక ఏం చేస్తాం, చెప్పింది అయిపోయింది, వచ్చేసాం అయిపోయింది. ఆడపిల్లమెంత పెళ్ళిళ్ళు అయిపోయి వచ్చేస్తాం, మగపిల్లలు ఉద్యోగాలు వచ్చి వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు వెళ్ళిపోతారు. కానండి ఆ తల్లికి నాలుగు మంచి మాటలు, స్వాంతన చిక్కేటట్టు నాలుగు మంచి మాటలు కానీ, నాలుగు కష్ట సుఖాలు కనుక్కోవడం కానీ, లేదంటే ఏమన్నా తెలుసుకోవడం కానీ, ఏమన్నా హెల్ప్ చేయడం కానీ, ఇలాంటివి ఏమన్నా ఏ తల్లిదండ్రులకన్నా ఏ పిల్లలన్నా చేస్తున్నారా? చూడండి, మీరు కనిపెట్టండి, మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా అంటే చెయ్యడానికి వాళ్ళకి ఇష్టం లేదని కాదు, వాళ్ళు బిజీ, వాళ్ళ లైఫ్ వచ్చింది. అది నేను అది వాళ్ళు చెయ్యని చెయ్యలేదు అంటే పిల్లల మీద నింద వేసినట్టు కాదు ఇది. పాపం నేను చూస్తున్నాను కదా, పొద్దున పోతే రాత్రి వస్తారు, ఉద్యోగాలు ఉద్యోగాలు, వాళ్ళు అలసిపోతారు, ఈ ఈ ప్రాజెక్ట్ వర్కులు అంటారు, రాత్రల్లా కాల్స్ ఉంటాయి, పొగలల్లా ఎప్పుడు పడితే అప్పుడు ఆఫీస్ కాల్స్ వస్తాయి. దాంతో వాళ్ళు ఉన్నప్పుడు పిల్లలకి తల్లి తండ్రి భార్య పిల్లలు ఇవేవీ గుర్తుకు రావండి. అలసిపోతారు, మైండ్గా స్ట్రెస్ ఎక్కువ, మైండ్లో రెస్ట్లెస్ అయిపోతుంది, నానా చికాకులుగానే ఉంటుంది. కాబట్టి వాళ్ళు అలసిపోతారు. కానీ అప్పుడు తల్లి ఒక్క ఐదు నిమిషాలు కొడుకు దగ్గర కూతురు దగ్గర ఎవరి దగ్గర కూర్చొని ఒక్క ఐదు నిమిషాలు వాళ్ళకి ఏదో తినడానికో కాఫీ ఇచ్చో ఏదో ఇచ్చినట్టు ఆ టైంకి వెళ్ళి ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడితే వాళ్ళకి రిలీఫ్ వస్తుందండి. అమ్మ మాటలు వింటుంటే ఎవరికైనా రిలీఫ్ వస్తుంది, తల్లి మాటలు వింటుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ ఎంత స్ట్రెస్ తగ్గింది అమ్మతో మాట్లాడితేను, ఎంత బాధ్యత తగ్గిపోయింది, ఎంత హాయిగా ఉంది అమ్మ నువ్వు ఇచ్చిన కాఫీ కానీ వాళ్ళు అది అది కనిపెట్టుకోలేరు, కనిపెట్టినా కూడా చెప్పరు. కానీ ఏమంటారు, అమ్మ నువ్వు ఇచ్చిన కాఫీతో నాకు గొప్ప రిలీఫ్ వచ్చిందమ్మా, నువ్వు ఇచ్చిన టీతో గొప్ప రిలీఫ్ వచ్చి ఎంత హ్యాపీగా వర్క్ చేసుకున్నాను అంటారు. కానీ వాళ్ళకి కూడా కొంతమంది కనుక్కోలేరు. ఇది కేవలం తల్లి నీతో కూర్చొని ఐదు నిమిషాలు మాట్లాడిన వల్ల మాట్లాడిన అందువల్లే రిలీఫ్ వచ్చింది నీకు అని ఎవ్వరూ కనుక్కోలేరు అసలు అనమాట. అలాగే కాఫీ వల్ల వచ్చిందో టీ వల్ల వచ్చిందో కానీ ఎవరి వల్ల వచ్చినా తల్లి చేత్తో ఇచ్చిన కాఫీ వల్ల వచ్చింది, తల్లి చేత్తో టీ వచ్చి టీ తాగడం వల్ల వచ్చింది అనుకున్నారు కదా. ఆ చిన్న విషయాన్ని కూడా తల్లి ఎంతో సంతోషిస్తుంది. పిచ్చివాళ్ళు ఇంత కష్టపడి పనిచేస్తున్నారు పిచ్చివాళ్ళు పిల్లలు, పాప నేను ఏముంది పొగలల్లో ఇంట్లో ఉంటాను, ఒక కప్పు కాఫీ ఇస్తేనే అంత పొంగిపోయాడు అని ఇలా మనం కూడా తృప్తిగా ఉంటాం మనం కూడా. కానీ ఆ పిల్లడికి ఎంత రిలీఫ్ ఉందో మనకి అంత రిలీఫ్ వస్తుందన్నమాట తల్లి ఆ పిల్లడి చెప్పిన మాటలు వినగా. నేను ఇన్ కేస్ అలాగూ లేదు, నువ్వు ఒక్కోసారి ఎప్పుడో టైం దొరికినప్పుడు మీరే మీకు రిలీఫ్ కావాలన్నప్పుడు వచ్చి తల్లి తండ్రి దగ్గర మీ దగ్గర ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర ఒక ఐదు పది నిమిషాలు కూర్చొని కష్టం సుఖం మాట్లాడి రిలీఫ్ అంటే ఎంతసేపు నుండి ఫ్యామిలీ మ్యాటర్సే మాట్లాడుకుంటేనే లేదండి. ఎందుకంటే ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నది మా అత్త పిల్లలకి పెళ్ళి అయిపోయిన తర్వాత మాట్లాడామనుకోండి ఎప్పటికీ ఎవరికీ సరితూగం.
మన మెంటాలిటీలు వేరేగా ఉంటాయి, పిల్లల మెంటాలిటీలు వేరే ఉంటాయి. ఎంతసేపు వాడికి ఇప్పుడు మగపిల్లడు ఉన్నాడు, వాళ్ళకి వాడి బాధ్యత వచ్చేస్తుంది, వాడి పెళ్ళాం ఉంటుంది, కూతురు కొడుకో ఎవరో ఉంటారు, పిల్లలు ఇద్దరు ముగ్గురు వాళ్ళకి పుట్టుకొస్తారు, వాళ్ళతో ఉంటారు. అప్పుడు మనతోటి వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే కూడా వాళ్ళకి ఏంటంటే అందరు ఆడవాళ్ళు ఒకలా ఉండరు కదండి, అందరు కోడళ్ళు మంచి. ఇవన్నీ నేను చెప్పదలుచుకుంది, తల్లి ప్రేమని పిల్లలు కూడా అర్థం చేసుకొని తల్లికి ప్రేమ పంచాలి. తల్లి కూడా ఎంత ఉద్యోగం చేస్తున్నా కూడా పిల్లల కోసం ఒక పది నిమిషాలు కేటాయించి పిల్లల కష్టం అంటే అన్నీ వండి పెడుతున్నాం, డబ్బాలు పెడుతున్నాం, బట్టలు కొంటున్నాం, స్కూల్ ఫీజు కడుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం అందరూ తల్లిదండ్రులు చేసేవే. కానీ ప్రతి తల్లిదండ్రులు ఇవి చేసినా ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రేమపూర్వకంగాను పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టి రోజు ఒక పది నిమిషాలు, దానికి మంచి ప్లేస్ ఏదంటే, మంచి టైం ఏదంటే, మా ఇంట్లో మాకు జరిగేది, మా ఇంట్లో చేసుకునేది ఓన్లీ డిన్నర్ టైం. పొగల నుంచి అందరూ ఎవరికి వాళ్ళే బిజీ ఉంటారు. మేము డిన్నర్ టైంలో అందరం ఒకేసారి ఎంత రాత్రి అయినా కూర్చొని తింటాము. అప్పుడే అన్ని కబుర్లు చెప్పేసుకుంటాం, అయిపోతుంది, ఎవరికి వాళ్ళు రిలీఫ్ అయిపోతాం, హాయిగా పడుకుంటాం. ఇది నా అనుభవం మీదే నేను చెప్తాను. కాబట్టి డిన్నర్ టైం ఎంచుకోండి ఎవరైనాను. డిన్నర్ టైం ఎంచుకుని చక్కగా పిల్ల తల్లి దగ్గర తల్లిదండ్రులతోటి పిల్లలు, పిల్లలతోటి తల్లిదండ్రులు కూడా కష్ట సుఖాలు మంచి చెడులు అన్నీ మాట్లాడుకొని ఒకళ్ళు ఒకళ్ళు ఓదార్చుకునేటట్టు ప్రేమపూర్వకంగా మా అంటే తల్లి ప్రేమ రుచి చూసిన వాళ్ళకి ఇవన్నీ తల్లిలోని ఇవన్నీ చూసారనుకోండి స్వర్గం కనిపిస్తుంది, అంత సంతోషంగా హ్యాపీగా ఉండగలరు. తల్లి లేని జీవితం అండి అర్థం లేని పుస్తకం లాంటిది, అంతే కదండి. ఎంత వయసు వచ్చినా తల్లి లోటు, తల్లి లేని లోటు ఎప్పుడూ కనిపిస్తుంది ఆడవాళ్ళకి ముఖ్యంగాను. ఎందుకంటే తెలుస్తుంది, ఒక కష్టంలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, మనకి ఏమైనా బాధ వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు చెప్పుకుందికి తల్లి ఉండాలి. ఆ తల్లిని అందుకనండి తల్లి మాతృదేవో భవ అన్నారు. అందుకంటే ఒక త ఒక డాక్టర్గా, ఒక తర్వాత ఏమో ఒక స్నేహితురాలుగా, ఒక తల్లిగా అనేక రకాల పాత్రలు తల్లి పోషించి మనల్ని చూస్తుంది. కాబట్టి తల్లి లేని జీవితం ఒక అర్థం లేని పుస్తకం లాంటిది. నారదుడు రావణుడికి ఎందుకు శాపం ఇచ్చాడు నిన్ను అడిగాను. దాని జవాబు ఏంటంటే రావణుడి యొక్క అహంకారము, దురాశ వీటి వల్లే శాపం ఇచ్చాడు. దాని చిన్న కథ ఉంది, కొంచెం టూకీగా చెప్తాను. ఒకసారి ఏమని నారదుడు రావణుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే రావణుడు తపస్సు చేసుకొని చాలా శక్తులు పొంది ఉన్నాడు. అయితే నారదుడు మాయతో తన రావణుని పరీక్షించదలుచుకున్నాడు. అప్పుడు ఏం చేశాడు ఈ నారదుడు రావణుని పలకరించి రావణుతో ఇలా, రావణ నువ్వెంతో బలవంతుడివి, కానీ మదనుని జయించిన మహాశూరుడు నీవే రావణ. ఈ మాటను రావణుడికి చాలా గర్వం పెరిగిపోతుంది, నేను గొప్ప బలవంతుడు కదా అని. ఆ గర్వంతో హిమవంతుని పర్వతంలో పార్వతీదేవిని పొందాలని చాలా ప్రయత్నం చేశాడు. అతడి దురాశ చూసి అప్పుడు శివుడు అతనితో పోరాడి అతన్ని ఓడించి బాగా కోపడ్డాడు. ఇవన్నీ చూసి నారదుడు అప్పుడు వచ్చి ఇలా శాపం ఇచ్చాడు. ఏ స్త్రీనైనా కూడాను లైంగికంగా బలవంతంగా పొందాలని చూస్తే నీకు నాశనం తప్పదు అని శాపం ఇచ్చాడనమాట. అందుకు నారదుడు రావణుడికి ఇచ్చిన శాపం వెనక చిన్న కథ చెప్పాను అది. ఇవాళ ప్రశ్న ఏంటో చూద్దాం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, రావణుడు ఎవరి వద్ద తపస్సు చేశాడు? ఇవాళ ప్రశ్న జవాబు చెప్పండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.